హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ ఈనాడు ఆదివారం పుస్తకంలోని వెంకట మనోహర్ బాబు గారు రచించిన ప్రేమ పెళ్లి అనే ఒక కథను వినేద్దామండి. ఛీ, నువ్వెప్పుడూ ఇంతే, నన్ను గంటలు గంటలు వెయిట్ చేయిస్తావు విసురుగా అంది రమ్య. సారీ రమ్య, అనుకోకుండా ఒక కాల్ వస్తే మాట్లాడాల్సి వచ్చింది. దారిలో సిగ్నల్ పడి వెయిట్ చేయాల్సి వచ్చింది, అందుకే లేట్ అయింది సంజాయిషీ ఇచ్చాడు ఆదిత్య. అయినా రమ్య కోపంగా చూడటంతో టాపిక్ డైవర్ట్ చేస్తూ, ఏంటి సడన్గా కలవాలన్నావు అన్నాడు. అప్పటికీ ఆమె ముఖంలో కోపం తగ్గలేదు. నీలాంటి వాడిని ప్రేమించినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అంది కసిగా. వాళ్ళిద్దరికీ ఇది మామూలే, ఎప్పుడూ చెప్పినా టైం కన్నా లేటుగానే వెళ్తాడు ఆదిత్య. కోపంతో మండిపడుతున్న రమ్య పావుగంట బతిమాలించుకుని క్షమించి నవ్వేస్తుంది. ఈసారి కొంచెం ఎక్కువగా కోపంగా ఉందేంటి అనుకున్నాడు ఆదిత్య. ఎప్పుడు తను లేటుగా వెళ్తే కోపాన్ని నటించి అరిచి బతిమాలించుకుని మళ్లీ లేటుగా వస్తే ఇంకొకరిని చూసుకుంటానని బెదిరిస్తుందే కాని నిజానికి తను చాలా మంచి అమ్మాయి, అర్థం చేసుకునే మనస్తత్వం. అసలు తన జూనియర్ రమ్యలో ఆ గుణాలు చూసే కదా ఇష్టపడి వెంటపడి ఆమె ప్రేమను గెలుచుకోవడానికి నానా పాట్లు పడి ఎలాగైతేనేం ఆమె మనసు గెలుచుకుని తన దాన్ని చేసుకున్నాడు. ఇది జరిగి నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఈ నాలుగేళ్లలో వాళ్ళు వారాంతరాల్లో కలుస్తూనే ఉన్నారు. కబుర్లు, సినిమాలు, మాల్స్ ఇలా సరదాగా గడుపుతూనే ఉన్నారు. ఇద్దరికీ మంచి ఉద్యోగాలు, కావలసినంత ఆదాయం, స్వేచ్ఛ ఉన్నాయి. కానీ కుటుంబ విలువ మీద నమ్మకం ఉన్న ఇద్దరూ ఎప్పుడూ ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చెయ్యలేదు. ఈ బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో రమ్య వాళ్ళ నాన్న తనకి ఒక సంబంధం చూశారు. ఆదిత్య సంగతి చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయం వల్ల తండ్రితో ఏమీ చెప్పలేకపోయింది. ఏం చేయాలో సలహా చెప్తాడని ఆదిత్యను రమ్మంది. నాన్న నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు సీరియస్గా చెప్పింది రమ్య. నీకు అప్పుడే పెళ్ళేంటి, నా జూనియర్ వేగా కంగారు పడ్డాడు ఆదిత్య. నీకంటే జూనియర్నే అయినా నాకు ఇరవై మూడు ఏళ్లు వచ్చాయి. ఆడపిల్లలకు తొందరగా పెళ్లి చేస్తారు. ఎవరో ఒక ఫ్రెండ్ అన్నారట నాన్నతో, మంచి సంబంధం ఉంది మీ అమ్మాయికి చేస్తారా అని. దాంతో నాన్న తొందరపడుతున్నాడు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా భయంగా ఉంది ఆదిత్య. అప్పటిదాకా కోపంగా ఉన్న రమ్య కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అది చూసి ఆదిత్య తట్టుకోలేకపోయాడు. రమ్య, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకుని తీర్తాం, నా మీద నమ్మకం లేదా అంటూ లాలనగా అడిగాడు. నీ మీద నమ్మకం లేక కాదు ఆదిత్య, నాన్న ఒప్పుకుంటారనే నమ్మకం కలగటం లేదు, ఏమంటారో అని భయంగా ఉంది బాధగా అంది రమ్య. పోనీ నన్ను రమ్మంటావా? ఇద్దరం కలిసి వెళ్ళి మాట్లాడదామా? నన్ను చూస్తే ఆయన అభిప్రాయంలో మార్పు రావచ్చేమో సాలోచనగా అన్నాడు ఆదిత్య.
నిజానికి ఆదిత్యకి కూడా కొంచెం భయంగానే ఉంది తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పటానికి. ఇప్పుడు ఇద్దరూ కలిసి వెళ్తే తమ జంటని చూసి పెద్దలు కాదనరేమో అన్న ఆశ కలుగుతోంది. ఎటో ఆలోచిస్తున్నవాడల్లా రమ్య వద్దు అనడంతో ఈ లోకంలోకి వచ్చాడు. అయోమయంగా చూస్తున్న ఆదిత్యతో రమ్య, మీ పేరెంట్స్ అయినా మా పేరెంట్స్ అయినా విషయం చెప్పగానే కంగారు పడి అరవవచ్చు, నిన్ను నన్ను తిట్టొచ్చు కూడా. మొదటిసారి నీతో కలిసి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆవేశంలో వాళ్ళు అన్న మాటల ప్రభావం జీవితాంతం మన అనుబంధం మీద పడొచ్చు. తర్వాత వారితో సరిగ్గా ఇమడలేకపోవచ్చు. వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేక, వారితో సర్దుకోలేక, వారిని చూస్తే ఆ మాటలే గుర్తుకు వచ్చి మనస్పర్ధలు రావచ్చు. నీకైనా మా వాళ్లతో అలాగే జరగవచ్చు. జీవితాంతం కలిసి ఉండాల్సింది మనం మాత్రమే కాదు కదా ఆదిత్య, మన కుటుంబాలు కూడా కదా. అందుకే వద్దన్నాను అంది సంజాయిషీగా. ఆ మాటల్లోని లోతుని అర్థం చేసుకుని, నిజమే రమ్య, మన పేరెంట్స్ గురించి మనకే బాగా తెలుస్తుంది కాబట్టి రేపు ఆదివారమే మనం మన పేరెంట్స్కి చెప్పేద్దాం అన్నాడు ఆదిత్య. సరే అయితే ఎల్లుండి సాయంత్రం మళ్ళీ కలుద్దాం, వాళ్ళ రియాక్షన్ బట్టి మనం ఏం చేయాలో చూద్దాం అంది రమ్య వెళ్ళబోతూ. రమ్య వెళ్ళాక తన తల్లిదండ్రులకు రమ్య విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు ఆదిత్య. మర్నాడు టిఫిన్ అయ్యాక వాళ్ళ నాన్న టీవీ చూస్తుండగా వాళ్ళ అమ్మను పిలిచి ఇద్దరికీ రమ్య విషయం చెప్పాడు. మొదట ఇద్దరూ ఆశ్చర్యపోయినా ఆదిత్య ఊహించినట్లుగా ఆవేశపడలేదు. రమ్య వివరాలు, వారి కుటుంబ వివరాలు తెలుసుకుని సంతృప్తి పడ్డట్టుగా కనిపించినా సీరియస్ గానే ఉన్నారు. కొంతసేపటికి ఇద్దరూ బయటకు వెళ్లిపోయారు. ఆదిత్య మనసంతా ఆందోళనతో నిండిపోయింది. ఏదో రమ్య కన్నీళ్లు చూసి ఆవేశంలో పెద్దలు ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకుందాం అన్నాడే కాని పెద్దల ఆశీస్సులు ఆదరణ లేకుండా చేసుకునే పెళ్లిళ్లలో ఎంత వేదన ఉంటుందో చాలా మంది ఫ్రెండ్స్ అనుభవాల ద్వారా తనకు తెలుసు. అలా చేసుకోవడం తన వల్ల కాదు. అమ్మా నాన్న తనకి ఎంత ప్రేమగా చూసుకున్నారో, ఎంత కష్టపడి తమ సుఖాలన్నీ వదులుకొని తనని ఈ స్థాయికి నిలబెట్టారో అన్నీ గుర్తుకొచ్చాయి. అలాంటి అమ్మా నాన్నలను ప్రేమ కారణంగా, పెళ్లి కారణంగా దూరం చేసుకోవటం అన్న ఆలోచనే భరించలేకపోతున్నాడు. అలాగే రమ్య లేని జీవితం తలుచుకుంటే శూన్యం తప్ప ఏమీ కనిపించట్లేదు. ఏం చెయ్యాలి, ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలి అని ఆలోచిస్తున్న ఆదిత్య తల్లిదండ్రులు తిరిగి వచ్చినది కూడా గమనించలేదు. ఆదిత్య వాళ్ళ నాన్న వచ్చి, మేము రమ్య పేరెంట్స్ ని కలిసి మాట్లాడతాం, రేపు వాళ్ళు లంచ్కి వస్తున్నారు, వీళ్ళిద్దరూ లీవ్ పెట్టి మాతోనే ఉండాలి అని చెప్పి సీరియస్గా వెళ్ళిపోయారు. తండ్రి అలా చెప్పగానే ఆనందం, భయం ఒకేసారి కలిగాయి ఆదిత్యకి. విషయం లంచ్ దాకా వచ్చిందంటే పెద్దవాళ్లు సమ్మతించి ఉండొచ్చునని అనుకున్నాడు. మర్నాటి మధ్యాహ్నం దాకా ఉత్కంఠతో, ఉద్వేగంతో, ఇది అని తెలియని అలజడితో గడిపాడు ఆదిత్య. అమ్మ మాత్రం మౌనంగా లంచ్ ఏర్పాట్లు చేస్తోంది. సరిగ్గా పన్నెండున్నరకి కాలింగ్ బెల్ మోగింది. నాన్న తలుపు తీసి అందర్నీ ఆహ్వానించారు. మామూలు మాటల మధ్య లంచ్ పూర్తయింది. ఆదిత్య రమ్యని కళ్ళతోనే అడిగాడు ఏమైందని. తాను కూడా కళ్ళు ఎగరేసి చెప్పింది తెలియదని. లంచ్ అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. టెన్షన్ భరించలేక ఇక లాభం లేదని ఏదో ఒకటి తేల్చుకోవాలని, అమ్మ ఒప్పుకున్నట్లేనా మా పెళ్లికి అని అడిగాడు ఆదిత్య.
వాళ్ళ అమ్మ పొడిగా లేదు అని ఇంకేదో అనబోయేంతలో రమ్య వాళ్ళ అమ్మ, ఆదిత్య రమ్యతో నీ పెళ్లి చెయ్యం అనడానికి కారణం కులము డబ్బు కాదు, మేము వాటిని లెక్క చెయ్యం. రమ్య మా ఒక్కగానొక్క కూతురు, మా ప్రాణం కన్నా ఎక్కువ. దానికన్నా దాని సుఖం కన్నా ఈ ప్రపంచంలో మాకు ఎక్కువ అయినది ఏదీ లేదు. అది అడిగితే మేం కాదనేది ఏదీ లేదు. మీ చదువు, ఉద్యోగం, మీ హోదా కూడా తక్కువేమీ కాదు కానీ అంటుండగానే నేను చెప్తాను వదినా అని ఆదిత్య వాళ్ళ అమ్మ, ఆదిత్య గుర్తుందా, నిన్న మొన్నటి వరకు నీకు కాలేజ్కి లేటు అయ్యి నువ్వు తినకుండా వెళ్ళిపోతుంటే నీ వెనకాలే తిరుగుతూ నీకు అన్నం ముద్దలు నోట్లో పెట్టి పంపించేదాన్ని. నీకు ఉద్యోగం వచ్చాక కూడా లేటుగా లేచి హడావిడిగా ఆఫీస్కి వెళ్తూ అమ్మా నా షర్ట్ ఎక్కడా, షూస్ ఎక్కడా అంటూ అరుస్తూ ఉంటే అన్నీ ఇచ్చి టిఫిన్ నోట్లో పెట్టి పంపించేదాన్ని, గుర్తుందా అంటూ అడిగింది. ఆదిత్యకు వెంటనే ముందు రోజు కూడా తాను మీటింగ్ కని హడావిడి పడుతుంటే అమ్మ నోట్లో టిఫిన్ పెట్టడం గుర్తొచ్చింది. అయితే ఆ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తుందో అర్థం కాలేదు ఆదిత్యకి. అయోమయంగా చూస్తుంటే ఆమె రమ్య వైపు తిరిగి, రమ్య నీకేం పనులు వచ్చు అని అడిగింది. అప్పుడు రమ్య వాళ్ళ అమ్మ కల్పించుకొని, ఆదిత్యకి మీరు ఎలా అన్నీ చేశారో నేను రమ్యకి కూడా అంతే చేశాను వదినా, దానికి కూడా పనులు ఏమీ రావు అంది. వారిద్దరూ ఒకరికొకరు సైగ చేసుకుని ఆదిత్య రమ్యలను రేపు పెళ్లి అయ్యాక జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకున్నారు అని అడిగారు. దానికి ఆదిత్య, దీనికి పెద్ద ప్లానింగ్ ఎందుకమ్మా, అందరిలాగానే మేము కూడా పెళ్ళయ్యాక రమ్య ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటుంది, నేను ఉద్యోగం చేస్తాను అంతే సింపుల్ అంటుండగా, స్టాప్ it Aditya, నేను పెళ్ళయ్యాక ఉద్యోగం మానేస్తానని నీతో చెప్పానా? నేను ఇంట్లో ఉండి ఇల్లు చూసుకోవాలని నువ్వెలా డిసైడ్ చేస్తావు? నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం ఇది, గ్రోత్ కి మంచి అవకాశం ఉన్న ఈ పరిస్థితుల్లో నేను ఉద్యోగం మానను అని ఖచ్చితంగా చెప్పింది రమ్య. మీ జనరేషన్తో ఇదేరా సమస్య, మీకు గారాబంగా పెరుగుతారు, బాధ్యత తెలీదు, చదువులు ఉద్యోగాలు అయ్యాక కూడా సరదాల పేరుతో లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటారే గాని బాధ్యత తీసుకోవడానికి ముందుకు రారు. మీకు కావాల్సినవన్నీ ఎవరో ఒకరు అమర్చి పెడితేనే మీకు లైఫ్ నడుస్తుంది, అంతేకాని జీవితాన్ని మీ కంట్రోల్లోకి తీసుకోవటం మీకు చేతకాదు. మీరు అలా అవ్వటానికి తల్లిదండ్రులుగా కొంత మా తప్పు కూడా ఉంది. ఒక్క సంతానమే కావడంతో మీకు ఏ కష్టమూ రాకుండా పెంచాలని కష్టమంతా మేము పడి మిమ్మల్ని ఇలా అల్లారు ముద్దుగా పెంచాం. బాధ్యత లేకుండా పెరిగితే భవిష్యత్తులో ఎలా జీవిస్తారు అన్న ఆలోచన అప్పుడు మాకు రాలేదు. ఇప్పుడు వచ్చినా ప్రయోజనం లేదు. మీ పనులే మీరు సొంతంగా చేసుకోలేని పరిస్థితుల్లో పెళ్లితో వచ్చే బాధ్యతలను మీరు మోయగలరా అన్న సందేహం వచ్చింది మాకు. అది పెళ్ళంటే నువ్వు అనుకున్నట్లుగా గర్ల్ ఫ్రెండ్ భార్య అవటం కాదు. ఇంటికి భార్యను తెచ్చుకోవడం అంటే తన వారి అందరినీ వదిలి వచ్చిన అమ్మాయి బాధ్యతను నువ్వు తీసుకుంటున్నట్లు. మరి నీకే ఏ బాధ్యత పట్టకపోతే ఇంకొకరి బాధ్యత ఎలా తీసుకోగలవు? తనకి ఏ కష్టమూ రాకుండా ఎలా చూసుకోగలవు? తనకి ఒంట్లో బాగోలేకపోయినా కనీసం కాఫీ అయినా కలిపి ఇవ్వగలవా? రేపు మీకు పిల్లలు పుడితే కనీసం వాళ్ళకి పాలు అయినా పట్టగలవా? ఆలోచించు.
రమ్య కూడా నీలాగా గారాబంగా పెరిగిన పిల్లే. తను కూడా తన భర్త నుంచి ఏదో ఆశిస్తుంది కదా. భర్తగా తనకి నువ్వు ఏం చేయగలవో ఆలోచించావా? ఇప్పటిదాకా ఇది నీ జీవితం. కానీ ఒక్కసారి పెళ్లి అన్న బంధం ముడిపడిన తర్వాత నీ కాస్త మీ అవుతుంది. కొన్ని కోల్పోవలసి వస్తుంది, కొన్ని త్యాగం చేయవలసి వస్తుంది, కొన్ని తప్పనిసరిగా అలవాటు చేసుకోవలసి వస్తుంది. అస్సలు ఇష్టం లేనివి కూడా కొన్ని చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే జీవితం ఇలాంటి మలుపు తిరుగుతుందో ఇది ఊహించని వ్యక్తులు కంగారు పడతారు, గందరగోళంలో పడతారు. బాధ్యతను స్వీకరించలేక, భాగస్వామితో సర్దుకోలేక, తాము అప్పటిదాకా గడిపిన జీవితాన్ని, ఆ సరదాల్ని వదులుకోలేక చివరకు బంధాలను వదిలించుకుంటే స్వేచ్ఛ లభిస్తుందన్న నిర్ణయానికి వస్తారు. దాని ఫలితమే సమాజంలో నానాటికి పెరుగుతున్న విడాకుల కేసులు. జీవితాంతం కలిసి ఉంటాం అని ప్రమాణం చేసుకున్న జంటలు కొన్ని సంవత్సరాలైనా కాకముందే విడిపోతున్నారు. వారి పిల్లలు సింగిల్ పేరెంట్ పెంపకంలో పెరిగి సమాజంలో ఎంతో పోరాటం చేయాల్సి వస్తోంది. మానసిక సమస్యలు కూడా వారికే ఎక్కువగా వస్తున్నాయి అంది ఆదిత్య తల్లి. మీ అమ్మగారు చెప్పింది అక్షరాల సత్యం అంటూ ఆంటీ గొంతు వినపడేసరికి ఉలికిపడి తలెత్తి చూశాడు ఆదిత్య. ఆవిడ రమ్యతో, రమ్య, ఇందాక ఆంటీ చెప్పినట్లు నువ్వు కూడా ఏ బాధ్యత లేకుండా పెరిగావు. ఇప్పుడు కుటుంబ బాధ్యతలోకి వెళ్తే ఆ పరిస్థితులు నువ్వు ఎదుర్కోగలవా? కోడలిగా నువ్వు వెళ్ళిన కుటుంబంతో సర్దుకోగలవా? కుటుంబ బాధ్యతను నిర్వర్తించగలవా? అందరితో కలిసిపోగలవా? అంతెందుకు, నలుగురు వస్తే వంట చేసి వడ్డించగలవా? ఒక పూట పని మనిషి రాకపోతే ఇల్లు దిద్దుకోగలవా? ఎవరి సాయం లేకుండా ఇల్లు ఉద్యోగం చూసుకోగలవా? మీ నాన్న ఈ పెళ్లి సంబంధం తేవటం ఒక రకంగా మంచిదే అయింది. మీ ప్రేమ గురించి ఇప్పటికైనా మాకు తెలిసింది. మా ఒక్కగానొక్క కూతురి పెళ్లి మీద మాకెన్నో ఆశలు ఉన్నాయి. ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి అని ఎన్నో కలలు కన్నాం. కానీ ఈ రోజుల్లో ఎంతో ఆర్భాటంగా జరుగుతున్న పెళ్లిళ్ళు ఎన్ని నిలబడుతున్నాయి? ఏ ఆడపిల్ల పెళ్లికి వెళ్ళినా నా మనసులో ఒకే ఆలోచన, ఈ జంట అయినా కడదాకా కలిసి ఉంటుందా అని. ఆదిత్య, నాకు కొడుకులు లేరు. కొడుకైనా అల్లుడువైనా నువ్వే. అలాగే మీ పేరెంట్స్కి కోడలైనా కూతురైనా రమ్యే. మీరు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే మీ పిల్లలతో ఆడుకుంటాం, మేం నలుగురం హాయిగా గడిపేస్తాం. కానీ అందుకు భిన్నంగా ఏమైనా జరిగితే ఈ వయసులో మేం తట్టుకోలేం. మీ ఇద్దరి బంధం ఎంత దృఢంగా ఉంటే మేము అంత మనశ్శాంతిగా ఉంటాం. బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రండి. బంధాన్ని చివరి వరకు నిలుపుకోగలమనే నమ్మకం, భరోసా మీకు ఉంటే వెంటనే ముహూర్తాలు పెట్టిస్తాం అంటుండగానే వద్దు ఆదిత్య, రమ్య ఒకేసారి అన్నారు. మేము మరొకసారి మాట్లాడుకొని మా నిర్ణయం చెప్తామన్నారు. రెండు రోజుల తర్వాత అందర్నీ పిలిచి, ఇన్నాళ్ళు చాలా మంది విడాకులు తీసుకోవడానికి కారణం వారి మధ్య ప్రేమ తగ్గి ఉంటుంది అనుకునేవాళ్లం. కానీ మీరు చెప్పినట్లు బాధ్యత తీసుకోలేకపోవడం అని అర్థమైంది. అయితే పెళ్లి అంటూ చేసుకుంటే ఎవరితోనైనా ఇదే సమస్య కదా. సమస్య మేము బాధ్యత తీసుకోవటం కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక సంవత్సరం ఆగి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అని చెప్పారిద్దరు.
ఏం చేస్తారు ఈ సంవత్సరంలో? అడిగింది రమ్య తల్లి. నువ్వు ఇంట్లో ఏ ఏ బాధ్యతలు నిర్వహిస్తున్నావో అవన్నీ నేర్చుకుంటాను. వంట చేస్తా, ఇల్లు సర్దుతా, అన్నీ చేస్తా. నేను కూడా నాన్న చేసే పనులన్నీ చేస్తూ అమ్మకి సాయం చేస్తా అన్నాడు ఆదిత్య. ఉద్యోగాలు చేస్తూ ఇంటిని కూడా చూసుకోగలగడం ఇద్దరం నేర్చుకుంటాం. తర్వాతే మా పెళ్లి ఖచ్చితంగా చెప్పారిద్దరు. కానీ మా పిల్లల్ని మాత్రం మాలా పెంచం, మీలా పెంచుతాం అంది రమ్య. తమ మాటలను శాంతంగా విని తప్పొప్పులను అర్థం చేసుకున్న పిల్లలను చూసి ఆ తల్లిదండ్రుల మొహాల్లో ఆనందం, తృప్తి తాండవించాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం అండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.